హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే చాలామంది అడుగుతున్నారు కదా, మీ అమ్మను ఒకసారి చూపించండి అక్క అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా మీకు చూపిద్దామని వీడియో స్టార్ట్ చేశాను. నాకు వీడియో పైన అయితే ఈరోజు అస్సలు ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ ఇంకా ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, సండే. సో పిల్లలైతే ఇంకా తెలిసిందే, పెద్దమ్మాయికి క్లాస్ ఉంది వెళ్ళింది. ఇంకా చిన్నమ్మాయి కూడా డ్యాన్స్ క్లాస్లో ఏదో కొంచెం ఒక షూట్ ఉంటే వెళ్ళిందనమాట. ఇంకా వాళ్ళకైతే ఈవినింగ్ వరకు ఉందండి క్లాస్ అయితే. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళడానికి వీలు పడలేదు. సో ఇంకా మేమిద్దరమే వెళ్తున్నాము. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళకి కాల్ చేసి మీరు వన్ టైం చేయొద్దండి, మేము వస్తూ వస్తూ ఇంకా చికెన్ అవి తీసుకొని వస్తామని చెప్పాను. ఇంకా అట్లే దాంతోపాటు టిఫిన్ కూడా తీసుకుంటున్నామండి. ఎందుకంటే పొద్దున్న సిక్స్ థర్టీకి అంతా బండి పెడతారనమాట. వెజిటేబుల్స్ అయితే నేనే పెట్టమని చెప్పాను. సో మా నాన్నకి అమ్మకి కొంచెం టైం పాస్ అవ్వడానికి, మెయిన్గా టైం పాస్ కంటే బదులు ఆ ఇల్లుని చూస్తూ ఎంతసేపు ఏడుస్తూ ఉంటారు, మా అన్న లేడు కదా, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ధైర్యం చెప్పి మేమంతా మోటివేట్ చేసి, ఇంకా మామూలుగా కూరగాయలు అమ్ముకుంటారు కదా, అట్లనే ఆ బండి కాడ ఉండిపోండి, కొంచెం మీరు మర్చిపోయినట్లు ఉండిపోవచ్చు అని చెప్పాను. సో దానికోసం అని చెప్పేసి ఇంకా అతి కష్టం మీద అమ్మకు అసలు వెళ్ళాలని కూడా లేదు, కాకపోతే ఇంకా నేను అరుస్తూ ఉన్నానని చెప్పేసి ఇంకా వెళ్ళారనమాట. అంటే వాళ్ళు పని చేసి డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశం నాది కాదండి. వాళ్ళని ఇద్దరిని కూర్చొని పెట్టి లక్షణంగా సాకే అంత సామర్థ్యం నాకుంది. కాకపోతే వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, ఎదురుగా ఇల్లు చూసి ఎంతసేపు బిడ్డిట్లు చేసుకునే సరే అని ఆ కడుపు కోత మీకు తెలిసిందే కదా ఎలా ఉంటుందో. సో అందుకని చెప్పేసి నేను ఆ భయానికి ఏమైపోతారో, అట్లీస్ట్ మా అమ్మా నాన్న అయినా నా దగ్గర ఉండని, నేను ఉండేని రోజులు అని చెప్పేసి అయితే ఇంకా నేనైతే వెజిటేబుల్స్ బండి పెట్టుకోమని చెప్పేసి అన్నీ తీసిచ్చామన్నమాట. ఇంకా వాళ్ళు పొద్దున్న సిక్స్ థర్టీ అట్లా వెళ్ళిపోతారు, నైన్ థర్టీకి ఇంటికి వస్తారు. ఇంకా టిఫిన్ చేసుకోవడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేను తీసుకొని వస్తాను, మీరు ఏం చేయొద్దని చెప్పాను. ఇంకా వస్తూ వస్తూ బండి పైన అయితే ఎగ్ దోశలు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ ఎగ్ దోశలు అయితే తలా రెండు రెండు కట్టుకొని వచ్చాము. ఇంకా మేము కూడా తినలేదు, అందరికీ కలిపే తీసుకొచ్చామన్నమాట. ఇంకా కూర్చొని అయితే తింటున్నాము. అమ్మ మళ్ళీ తింటారనింది, మా ముందు తిను కొంచెం ఫస్ట్ అని చెప్పేసి ఇంకా అమ్మను కూడా కూర్చోమని చెప్పి బలవంతంగా ఇంకా తినిపిస్తూ ఉన్నానండి. ఎందుకంటే మా అమ్మ అసలు ఫుడ్ తినడమే లేదనమాట, ఫుడ్ పూర్తిగా వదిలేసింది. కాకపోతే బాధ అనేది ఉంటుంది, అట్లని చెప్పేసి మనం తినడము తిరగడము మానేసామనుకోండి తిరిగి వచ్చేస్తారా? లేదు కదా. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు. అందరినీ ఆలోచించుంటే ఆ పని చేసేవాళ్ళు కాదేమో. అప్పులు వాళ్ళు ఎంత ప్రెజర్ చేసినా, ఎవరు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా, మా అన్ననేవాడు ఫ్యామిలీ గురించి ఆలోచించుంటే ఈరోజు ఇంత దూరం వచ్చేది కాదు, మేము ఇంత నష్టపోయే వాళ్ళం కాదు. ఇంకా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అని చెప్పేసి మేము కూడా ఏడ్చుకొని పడుకొని ఉంటే ఇంకా సంసారాలు ముందరకు వెళ్ళాలి కదండి, మాకు ఇంకా ఎన్ని ఉంటాయి చెప్పండి. అందుకని చెప్పేసి నేను నేను ధైర్యంగా ఉన్నట్లు నటిస్తూ మా అమ్మ వాళ్ళ దగ్గర అమ్మ వాళ్ళని కొంచెం అట్లా ధైర్యంగా ఉండేలాగా చేస్తూ ఉన్నాను. అయినా వాళ్ళు ఎంత ధైర్యంగా స్ట్రాంగ్గా నిలబడాలన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలకి సగం చచ్చిపోతారనుకోండి. అది అసలు మామూలు విషయం కాదు. పల్లెటూరుల్లోనే అనుకుంటే ఇంకా యూట్యూబ్లో నన్ను ఇంకా మోసేస్తున్నారనమాట. అసలు మీకు నెల కూడా కాలేదు, అప్పుడే మీకు బాధ లేదు, అది లేదు, ఇది లేదని చెప్పేసి. ఇంకా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, మాలాంటి వాళ్ళకి మీకేం తెలుస్తుంది అనే వాళ్ళకి నొప్పి ఏముంటుంది చెప్పండి అనే వాళ్ళకి, పడే వాళ్ళకి కదా నూట ముప్పై ఆరు పడే వాళ్ళకే బాధ తెలుస్తుంది. కాబట్టి ఇంకా మేమైతే స్ట్రాంగ్గా నిలబడాలి, ముందుకెళ్ళాలి. ఇంకా నేను మా అమ్మ నాన్నను కూడా చూసుకోవాలి. నేను దీని గురించి క్లియర్గా వీడియో చేస్తానులేండి, డీటెయిల్గా మీకు జరిగిండేటివి, ఎవరు ఏం ప్రెజర్ చేశారు, ఎవరు ఎన్ని మాట్లాడారు, మా అన్న ఎందుకు ఇలా చేసుకున్నారు, ఏం జరిగింది, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఒకరోజు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా మోక్షిని తీసుకొచ్చుకుంటారనమాట అమ్మ వాళ్ళు. ఎప్పుడు కూడా ఇక్కడికి మా వదిన వాళ్ళు ఉన్నారు, మా పెదనాన్న కోడలు తెలుసు కదా మా మోక్షి. ఇంకా తనైతే బాగా క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటుంది, వచ్చి రా నోరు తిరిగి తిరగకుండా. ఇంకా తను ఉంటే కాసేపు అట్లా అమ్మ వాళ్ళ ఆ బాధలో నుండి బయట వస్తారని చెప్పేసి డైలీ కూడా పాపను తీసుకొచ్చేవాళ్ళం మేము ఇక్కడ ఉండేటప్పుడు. ఇంకా అట్లా రోజు వస్తుందన్నమాట. మేము వచ్చేసరికి ఇంకా తీసుకొని వచ్చాను, పోయి పిలుచుకొని వచ్చి ఇంకా ఇక్కడ కూర్చొని ఆడుకుంటూ అది మాట్లాడుతూ ఉంటే కాసేపు అట్లా దాని మాటలకు నవ్వడము అట్లా చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే మా వారైతే పాపను తీసుకెళ్ళి ఏదో స్నాక్స్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. వాటినైతే ఇంక ఇట్లా వేళ్ళకేసుకొని ఆడుకుంటూ తింటూ మాట్లాడుతూ ఉన్నిందనమాట. పిల్లలు ఉంటే చిన్న చిన్న పిల్లలు, మెయిన్గా చిన్న చిన్న పిల్లలు ఉన్నారంటే క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటే ఎంత బాధ ఉన్నా మర్చిపోవచ్చండి ఇంట్లో. ఇంకా అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు కాబట్టి ఆ బాధ అనేది ఇంకా తెలిసిందే ఎలా ఉంటుందని. మేమైతే రోజుకు ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటాము. నేను అయితే డైలీ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా కాల్ చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు కూడా ఆయనకు ఆఫీస్లో గ్యాప్ దొరికినప్పుడంతా చేసి మాట్లాడుతూ ఉంటారు. ఎంతైనా మా అన్నని తీసుకురాలేము, కానీ మా అన్న లేని లోటు అయితే మేము తీర్చలేకపోవచ్చు. బట్ నా వల్ల ఎంతైతే అంతైతే నేను చేస్తాను. ఇంకా మా అన్నుంటే వారమంతా నాన్ వెజే ఉంటుందండి ఇంట్లో. ఎప్పుడో ఒక రోజు, ఒక శనివారం రోజు అలాంటప్పుడు మాత్రమే నాన్ వెజ్ ఉండదు. మిగతా అన్ని రోజులు ఏదో ఒకటి ఎగ్, తర్వాత మటను, చేపలు, చికెను ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారనమాట ఇంట్లో. ఎన్నోసార్లు అమ్మ విసిగిపోయేది. ఎప్పుడైనా కొంచెం వెజిటేబుల్ తినాలి అనే థాట్ కూడా వచ్చేదన్నమాట అమ్మ వాళ్ళకి. అట్లా నాన్ వెజ్ తినే అలవాటు వీళ్ళకి, మా నాన్నకు కానీ మా అన్నకు కానీ. అయినా మా అమ్మ ఎప్పుడూ యాష్టపడకుండా ఇబ్బంది పడకుండా చేస్తూనే ఉండేదన్నమాట, మా అన్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి. ఇంకా అట్లయితే ఇంకా ఈరోజు కూడా నేను మా అమ్మ వాళ్ళకి ఆ లోటు తెలియకూడదని చెప్పేసి మేమైతే ఇంకా పొద్దున్నే ఇక్కడే చేసుకొని తిందాము, ఈ పిల్లలకు కూడా ఇక్కడ నుంచే క్యారీ ఇచ్చి పంపించేద్దాంలే అని చెప్పేసి నైన్ థర్టీ ఆ టైంకి వచ్చాము. గబగబా టిఫిన్ తినేసి ఇంక ఇక్కడైతే నేను ఎంతో ట్రై చేస్తున్నానండి. అంటే ఇక్కడ మళ్ళీ మీరు దీంట్లో దీంట్లో కూడా తప్పులు ఎతికేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీ అన్న చనిపోయాడు, మీరు బిర్యానీలు చేసుకొని తింటున్నారు, చికెన్ చేసుకొని తింటున్నారు, మీరు అసలు నవ్వుతున్నారు, ఇంకా అసలు ఎన్నెన్నో మాట్లాడేస్తారనమాట. కామన్ సెన్స్ కొంచెం కూడా ఉండదు, బుద్ధి జ్ఞానం కొంచెం కూడా ఉండదు అట్లా మాట్లాడే వాళ్ళకి. చనిపోయారని చెప్పేసి ఇప్పుడు మనం తినడం మానేసామంటే మనం బ్రతకాలి కదండి ఉండే వాళ్ళని పోషించడానికైనా. అసలు సెన్స్ లేకుండా ఎట్లా మాట్లాడేస్తారో తెలీదు. నేనైతే ఇక్కడ మా అన్న లేని లోటు తెలియకూడదని చెప్పేసి మా అమ్మ వాళ్ళని మంచిగా చూసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నాకెంత బాధ ఉన్నా కొంచెం ధైర్యంగా నిలబడి చికెన్ తీసుకొచ్చాను, కొంచెం స్పెషల్గా ఏదైనా చేద్దాము, చాలా రోజులు అయిపోయింది వాళ్ళు సరిగా ఫుడ్ తినని చెప్పి బిర్యానీ చేస్తున్నా, చికెన్ చేస్తున్నా, సంగటి చేసాం, ఇట్లా అన్నీ చేస్తున్నాను. కానీ మా అమ్మ అయితే అస్సలు తినట్లేదన్నమాట. బిడ్డ గుర్తొస్తున్నాడు, వాడు ఉంటే వాడు బిర్యానీ అంటే మామూలుగా నేను ఎప్పుడు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే బిర్యానీ చెయ్యి, లేకపోతే చేపలు తీసుకొచ్చి చేపల పులుసు చెయ్యి ఇట్లానే వాళ్ళు అనమాట. నేను విసిగి విసిగిపోయేదాన్ని ఒక్కొక్కసారి. నేను ఇంటికే రాను, ఇంకా నేను ఎప్పుడు వచ్చినా నా నా దగ్గర వంట చేపిస్తారు, చేపలు చేపిస్తారు, నేను ఎప్పుడూ చేయను, నేను ఆడా చేసి ఈడా చేసి అని చెప్పి నేను గొడవ పడేదాన్ని మా అన్నతో. యాక్చువల్లీ నాది మా అన్నది బాండింగ్ ఎలా ఉంటుందంటే గొడవలతోనే స్టార్ట్ అవుతుంది, గొడవలతోనే ఎండ్ అవుతుంది. మామూలుగా ప్రేమగా మాట్లాడితేనే ప్రేమ ఉన్నట్టు, నవ్వుకొని మాట్లాడితేనే, రోజుకి పదిసార్లు ఫోన్ చేస్తేనే ప్రేమ ఉన్నట్లు అని అనుకుంటారు కదా. అలా ఏం లేదండి, ప్రేమ అనేది మనసులో ఉంటుంది. మా అన్న ఎక్కువ ఫోన్లు చేయరు, ఎక్కువ బాండింగ్ కూడా ఉండదు, కానీ ఆ ప్రేమ అనేది, అభిమానం అనేది లోపల మనసులో ఉంటుంది. మేము వెళ్ళేసరికి ఆ డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా సరే మాకు మంచిగా ఫుడ్ అంతా అంటే నాన్ వెజ్ తీసుకొచ్చేవాళ్ళు, అన్ని రకాల నాన్ వెజ్ తీసుకొచ్చేది. మీరు కూడా వీడియోస్లో చూసేవాళ్ళు కదా ఇంతకుముందు. చికెను, మటను, చేపలు ఎన్ని రకాలు చేసేవాళ్ళం మనం అంటే అన్ని రకాలు చేసేవాళ్ళము. సో అట్లా కానీ ఎప్పుడు తిట్టుకుంటూనే ఉంటాం నేను మా అన్న చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఎప్పుడు గొడవలు పడుకునే ఉంటాము. ఎప్పుడు నాకు ప్రేమ ఎక్కువ ఉంటుంది, కానీ మా అన్నకు ప్రేమని మనసులో దాచుకుంటాడు, ప్రేమ ఉండేది. పైకి మాత్రం ఎప్పుడు నాతో గొడవ పడుతూనే ఉంటాడనమాట. కానీ నాకు ఇష్టం మా అన్న అట్లా గొడవ పడితేనే నాకు ఇష్టం, మా బాండింగ్ కూడా అలానే ఉంటేనే నాకు ఇష్టం అనమాట. కానీ అట్లా తిట్టడానికి కూడా మా అన్న లేడు ఇప్పుడు. అట్లీస్ట్ తిడుతూ అయినా నా కళ్ళ ముందు ఉంటే నాకు నా అన్న ఉన్నాడని ఒక ధైర్యం ఉండేది. బట్ తిట్టడానికి కూడా లేడు ఇప్పుడు. ఎన్నో రోజులు బాధపడ్డాను, పెళ్ళైపోయిన తర్వాత కూడా నన్ను ఇట్లా తిడతావా, మా ఆయన ఏమనుకుంటాడు అనేసి కూడా అన్నానమాట. అట్లాంటప్పుడు కూడా మా అన్న మానేవాడు కాదు, ఎప్పుడు గొడవ పడుకుంటూనే ఉండేవాళ్ళము. అదొక రకమైన ప్రేమ అనుకోవచ్చు. సో అట్లా ఇంకా ఇంటికి వెళ్తే ఇంకా ఎక్కువ గుర్తొచ్చేస్తారనమాట. ఫోటో వేరే పెట్టేశాం కదా ఇంట్లో, ఆ ఫోటోని చూస్తే ఆ బొట్టంతా పెట్టుంటే అస్సలు భరించడానికి అవ్వదండి చూడడానికి, అంత నరకంగా కనిపిస్తుంది. ఇంకా పిల్లలకి క్యారీకి అయితే వేసి పంపించేశాను, వంట అంతా చేసేసాను. లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అంతా వంట అయిపోయింది. ఇంకా మా వారైతే క్యారీ తీసుకొని వెళ్ళారనమాట పిల్లలకి ఇవ్వడానికి. ఇంకా మా అమ్మ చూసారా ఇక్కడ, నేను ఏదో వీడియో షూట్ చేసుకుందామని అట్లా ఆన్ చేశాను కిచెన్లోకి వచ్చి. ఆలోపే మా అమ్మ ఇక్కడ విస్తరాకు తీసుకొని మా అన్న కాకి పెట్టడానికి బిర్యానీ చికెన్ అయితే వేసుకొని వస్తుంది. తల్లి ప్రేమ అంటే ఇలా ఉంటుంది, డైలీ పెడుతుంది, ఏదో ఏం చేసినా పెడుతుంది మా అన్నకి ఇష్టమైనవన్నీ. బ్రతుకున్నప్పుడు చూసుకునింది ఓపిక్గా, చనిపోయిన తర్వాత కూడా ఇలా తీసుకొచ్చి పెడుతుంది. కొంతమంది అనేవాళ్ళు అనమాట, నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు, బ్రతుకున్నప్పుడు చూసుకోరు కానీ చనిపోయిన తర్వాత ఎక్కడ లేని ప్రేమలు వచ్చేస్తాయని. మీరు చూసారా బ్రతుకున్నప్పుడు ఎలా చూసుకున్నారు, చూసుకోలేదని చెప్పేసి మీరు ఏమైనా భూతద్దం పెట్టి చూసారా? లేదు కదా. సో మాకు తెలుసు మేము ఎలా చూసుకున్నాము, మేము ఎంత హెల్ప్ చేసాము, మేము ఎంత ధైర్యం చెప్పాము, మేము ఏం చేసాము అనేది మాకు తెలుసండి. తెలియకుండా ఏది పడితే అది వాగేస్తే పాపాలు చుట్టుకుంటాయి, కర్మలు అనుభవిస్తారు. అంతే చెప్తాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫొటోస్ చూపిస్తున్నానండి. ఏవో కొంచెము మా అన్నకు ఆటోకి సంబంధించినవి, లేకపోతే ఏమైనా స్లిప్స్ ఉన్నాయేమో అని వెతుకుతూ ఉన్నాము, వేస్ట్ ఏదైనా ఉంటే పడేద్దామని. ఈ ఫొటోస్ అన్నీ కనిపించాయి. ఇవి చూడగానే నాకు చాలా ఏడుపు వచ్చేసింది. అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాను నేను ఏడుపుని. ఎంత చిన్నగా ఉన్నాం కదా, ఇలానే ఉండిపోయి ఉంటే మేబీ ఉండిపోయాడు ఉండేవాడేమో మాతో. పెద్దవాళ్ళు అవ్వడం ఎందుకు, ఇలాంటి ఆ సమస్యలు తెచ్చుకోవడం ఎందుకు, ఇలాంటి నిర్ణయాలు తీసుకొని మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం ఎందుకు అనిపించింది. మీరు ఇక్కడ ఫొటోస్లో అబ్జర్వ్ చేసినట్లయితే నేను మా అన్న ఎక్కడ పక్క పక్కనే ఉంటాము. కానీ పక్క పక్కన ఉన్నా కూడా మా అన్నకి నేనంటే పట్టననమాట. ఇటు చూడండి, సైడ్కి ఇట్లా వంగిపోవడము, లేదా నన్ను కొట్టడము, గిల్లడము, కొంచెం దూరంగా నిలబడడం ఇలానే చేస్తూ ఉంటాడనమాట. విపరీతంగా గొడవ పడుకుంటాం, రీజన్ మాత్రం తెలియదు. సో అట్లనమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తీసిన ఫోటోలు, ఇంక ఇది మా స్కూల్ ఫోటో అనమాట. ఇది కూడా వచ్చింది, అందుకే చూపిస్తున్నా. ఇది మా మా అమ్మ వాళ్ళ ఊర్లో ఎలిమెంటరీ స్కూల్ ఉంటుంది కదా, వన్ నుంచి ఫైవ్ వరకు చదివేది. దాంట్లో నేను అక్కడ వేలు పెట్టి చూపించాను కదా, సో అది నేను అనమాట. ఇంక ఇక్కడ మా అన్న నేను చూసారా ఎంత బాగున్నాడు కదండి, చిన్నగా క్యూట్గా. అంత బిన్నే పెద్దవాళ్ళు అయిపోయి ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ మా నాన్న అనమాట కుండలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి హౌసెస్ ఉన్నప్పుడు ఇలా మేము చిన్నప్పుడే లైఫ్ బాగుంది. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎప్పుడు ప్రాబ్లమ్స్, సమస్యలు, ఏడుపులు, గొడవలు, రాద్ధాంతాలే కానీ చిన్నప్పుడు లైఫ్ చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా నాన్న, మా పెద్దమ్మాయి బాంధవ్య, అప్పటికి ప్రియా చిన్నమ్మాయి అనుకుంటా, సో తను ఇక్కడ లేదు. ఇంకా మా అన్న కూతుర్లు, మా అక్క కూతుర్లు వీళ్ళనమాట. సో అందరితో మా నాన్న జాతర అప్పుడు ఫోటో తీసుకున్నారు. పిల్లలంటే చాలా ఇష్టం మా నాన్నకి. అండ్ ఇక్కడ మా అమ్మ అండ్ మా వదిన వాళ్ళు ఇద్దరు అనమాట, మా పెద్దమ్మ కోడలు అండ్ మా అన్న ఇంకొక వైఫ్ అనమాట. సో ఇక్కడ మా అవ్వండి, మా నానమ్మ, మా తాత అనమాట. మా నాన్న వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళు మీకు ఎప్పుడు చూపించలేదు కదా. సో ఈ ఫొటోస్ అన్నీ ఇప్పుడు తవ్వకాల్లో బయటపడ్డాయి, అందుకే చూపిస్తున్నా. మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి బాంధవ్య అండి, మా పెద్దమ్మాయి. ఎంత క్యూట్గా ఉండేదంటే చిన్నప్పుడు భలే ఇష్టం మా అన్నకైతే. మా పెద్దమ్మాయి అయితే చాలా బాగా సాకారండి చిన్నప్పుడైతే వీళ్ళు. ఇంక ఇక్కడ మా అమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క అండ్ మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అండ్ మేమిద్దరు అనమాట, నేను మా అన్న. ఇంక ఇక్కడ మా నాన్న చూసారా ఒకప్పుడు ఎలా ఉన్నాడో, హీరోలాగా ఉండేవాడు ఒకప్పుడు, మంచి హ్యాండ్సమ్గా ఉండేవాడు. ఇప్పుడు ఎందుకో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సడన్గా మా నాన్నకి ఒళ్ళంతా వాపులు వచ్చేయడం, కాళ్ళు చేతులు ఊదిపోవడం, ఫేస్ అంతా నీరు పట్టేయడం ఇలా అయిపోయింది, హెల్త్ ఇష్యూ వచ్చేసి. ఇంక ఇది ప్రియా అనమాట, చిన్నమ్మాయి. ఇంక ఇక్కడ నేను, మా అమ్మ, మా అన్న, మా నాన్న చూస్తే నా పెళ్ళప్పుడు తీసింది. పెళ్ళైపోయిన ఆ రోజు నైట్ నలుగు పెడతారు కదా, ఆ రోజు తీసుకున్న ఫొటోస్ అనమాట. ఎలా ఉన్నారో చూడండి మా అన్న అండ్ నేను మా అన్న. ఇక్కడ కూడా నవ్వడు అనమాట, ఎందుకంటే పక్కన నిలబడ్డాడు కదా నాతో పాటు, నవ్వే రాదు ఆయనకి ఇంకా. సో అట్లా ఫొటోస్ అన్నీ చూస్తుంటే ఏడుపు వచ్చేసింది. కాకపోతే అక్కడ మా అమ్మ వాళ్ళు కూడా కూర్చొని ఫోటోలు చూస్తూ ఉన్నారు. ఇంకా నేను ఏడిస్తే మా అమ్మ ఏడ్ చేస్తుందని చెప్పేసి నేను ఇంకా కంట్రోల్ చేసుకున్నానండి నా ఏడుపునైతే.
అంత బాధేసింది వాటన్నిటిని చూసి. అవన్నీ నేను ఇంటికి తీసుకొచ్చుకున్నాను, ఫ్రేమ్ చేపించుకుందాము, ఇంట్లో పెట్టుకుందామని చెప్పేసి. ఇంకా మేమైతే ఒక నాలుగు గంటల వరకు ఉన్నామండి. మళ్ళీ నాలుగున్నరకి రావుకాలం వచ్చేస్తుంది. పిల్లల్ని వేరే స్కూల్ నుంచి తీసుకురావాలి, నాలుగు గంటలకు వదిలేస్తారు పెద్దమ్మాయికి. అందుకని చెప్పేసి ఇంకా మేము బయలుదేరుతుంటే అమ్మ అయితే ఇంకా ఇవన్నీ మేము తినము, ఇక్కడ పెట్టినా కూడా వేస్టే, ఎందుకు వేస్ట్ చేసేది, తీసుకెళ్ళండి ఇంటికి, నైట్ తినొచ్చు అని చెప్పేసి వద్దంటే కూడా అమ్మ బలవంతంగా బిర్యానీ ఇంకా చికెన్ అవి వేసిస్తూ ఉంది. ఇంకా వాటిని తీసుకెళ్ళమని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళైతే కొంచెం పెట్టుకున్నారనమాట. అది కూడా నేను అరిచానని చెప్పేసి మా అమ్మ అయితే నా బిడ్డ చనిపోయినప్పుడే నాకు వీటి మీద అంత ఇంట్రెస్ట్ పోయింది, నాకేం తినాలని లేదనేసి అనింది. ఏం తెచ్చిపెట్టినా తినాలి మా, ఆరోగ్యంగా ఉండాలి, ఉన్న వాళ్ళ కోసమైనా బ్రతకాలి కదా అని చెప్పేసి మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇది వీడియో.